Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియోలో 10 నిమిషాల్లో అందరూ ఇష్టపడే ఒక snack చేసి చూపిస్తున్నాను. ఇది చాలా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి, లేకపోతే హస్బెండ్స్ ఆఫీస్ నుంచి వచ్చే టైంలో 10 నిమిషాల్లో వేడివేడిగా చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు, పిల్లలు అందరికీ నచ్చుతుంది ఈ snack. దీనికోసం నేను ఒక 5 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. షుగర్ ఉన్న వాళ్ళైతే బ్రౌన్ బ్రెడ్ వాడండి, టేస్ట్ ఏమీ కూడా మారదు, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఇలా ఒక 3 బ్రెడ్స్ని 4 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క బ్రెడ్ 4 పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. బ్రెడ్తో చాలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఏ ఐటెం అయినా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇంకో 2 బ్రెడ్స్ ఉన్నాయి కదా, వాటిని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ఎందుకు కట్ చేశానో నేను మీకు చెప్తాను. ఇలా ఒక 5 బ్రెడ్స్ని తీసుకొని ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దీన్ని జల్లించి తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ ఈ 5 బ్రెడ్ పీసెస్కి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక పావు టేబుల్ స్పూను వంట సోడా, ఇది కంపల్సరిగా వేయాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారపొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వేస్తే టేస్టు చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఈ శనగపిండిలో ఎక్కడా ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి. ఆయిల్ ముందు బాగా హీట్ ఎక్కాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మనం కలుపుకున్న ఈ శనగపిండి మిశ్రమం కొంచెం పలచగా ఉండాలి. చిక్కగా ఉన్నట్లయితే అంత బాగోదు. కొద్దిగా బ్రెడ్ తడిస్తే సరిపోయేంత ఉంటే సరిపోతుంది. ఇలా నేను 5 పీసెస్ తీసుకున్నాను కదా, అన్నిటికీ కరెక్ట్గా ఈ శనగపిండి సరిపోయింది.
మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రెండే రెండు నిమిషాల్లో ఇవి ఫ్రై అయిపోతాయండి. బ్రెడ్స్ కట్ చేసుకోవడానికి 2 నిమిషాలు, అలాగే శనగపిండి కలుపుకోవడానికి ఒక 3 మినిట్స్, ఒక 5 మినిట్స్లో ఈ బ్రెడ్స్ అన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. 10 మినిట్స్లో అందరికీ ఇష్టమయ్యే స్నాక్ అండి ఇది. దీన్ని టొమాటో సాస్తో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక 2-3 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. బ్రెడ్డే కదా, లోపల ఏం మనకి ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మిగతావన్నీ కూడా నేను వేసేసుకున్నాను. ఇవి చూస్తేనే నోరూరుతుంది కదా, వేడిగా చాలా చాలా బాగున్నాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. ఇలా ఈ ట్రయాంగిల్ షేప్లో ఉన్నవి కూడా చక్కగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, 10 మినిట్స్లో ఈ బ్రెడ్ బజ్జీ రెడీ అయిపోతుంది. ఇలా ట్రయాంగిల్ షేప్లో ఎందుకు కట్ చేశానంటే కొంతమందికి ఉల్లిపాయ పెట్టుకుంటే నచ్చుతుంది. ఈ ట్రయాంగిల్ షేప్లో ఉన్న బ్రెడ్ బజ్జీని మధ్యలో కట్ చేసుకుని అందులో ఉల్లిపాయ పెట్టుకొని తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. అసలు సాసు ఏమీ లేకుండా కూడా చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, వేడివేడిగా అలా తినేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.